మారుతి ఎవరు? మారుతి, మారుతి నీవేనా? ఆ? కూర్చో, ఆడ కూర్చో.
పింజరి షకీల.
మీదమ్మా? ఆడ కూర్చోమ్మా.
స్వామి, స్వామి నర్సారెడ్డి.
అరుణ్జ్యోతి.
అరుణ్జ్యోతి.
ఆ కుర్చీలో కూర్చో.
హరిజన మరియమ్మ, పెద్ద తుంబళం. వడ్డే మంగమ్మ, వడ్డే గోవిందో.
ఆడ కుర్చీలో కూర్చో.
చిన్న కేశవ స్వామి, ఎరిగేరి.
గణేకల్.
గణేకల్.
ఏమైంది?
చనిపోయింది, ప్రెగ్నెంట్ చనిపోయింది. కవిత.
కవితమ్మ. తీసుకుందాం.
గొల్ల గిడ్డయ్య, అంబేద్కర్ నగర్. బయట ఉన్నాడు కదా?
అదే, అదే, ఏం
సార్, అడిగి ఇస్తాను కదా?
1,13,000 వచ్చింది. కూర్చో.
గొల్ల గిడ్డయ్య. వాళ్ళ తమ్ముంది, బయట ఉన్నాడు కదా. డి జయలక్ష్మి.
ఏం చిన్న? కూర్చోమ్మా, కూర్చో. ఏ, వీళ్ళు కుర్చీ.
ఉప్పర ఆనంద్.
కుర్చీలో కూర్చో.
గద్వాల అయేష సుల్తానా.
కూర్చోమ్మా. దాదాపు 37 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు దాదాపు 16,59,000 ముఖ్యమంత్రి గారు పంపించిన చెక్కుల్ని ఈరోజు ఆ కుటుంబాలకి ఇవ్వడం జరిగింది. నేను గతంలో కూడా చెప్పాను, ఆదోని నియోజకవర్గంలో ఎవరైనా కానీ, ఏ పార్టీ కార్యకర్తలు కానీ, మీరు హాస్పిటల్ పోయి ఆపరేషన్ చేయించుకున్నారు కానీ, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న బిల్లులు కానీ మాకు తెచ్చిస్తే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మీకు ఆర్థికంగా సహాయం చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి గారు ముందుంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నా.